టీఆర్ఎస్ పార్టీ నుండి 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఏర్పడ్డదో ఆ ఏర్పడ్డ తర్వాత మొత్తానికైతే ఈ 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి చేరిపోయినరు. ఇక వాటి మీద ఆ 10 మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయాలని మొత్తానికైతే బీఆర్ఎస్కు సంబంధించిన ఎమ్మెల్యేలు కోర్టును ఆశ్రయించడం జరిగింది. దాని మీద కూడా మొత్తానికి కోర్టు కొన్ని సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. ఇకపోతే స్పీకర్ తక్షణమే స్పీకర్ కూడా ఈ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు నోటీసులు కూడా జారీ చేసిండ్రు. ఇక ఒకవేళ ఈ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడితే రేవంత్ రెడ్డి ఏం చేయాలి అనే దానిపైన నిన్న మొత్తానికైతే ఆ 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో దాంట్లో 9 మంది ఎమ్మెల్యేలతోని మొత్తానికి భేటీ అయిపోయి వాళ్ళను ఒక రకంగా బుజ్జగించి ఏదో రకమైనటువంటి కొన్ని విషయాలు చెప్పేసి వాళ్ళను సర్దుమణిగే విధంగా చేసిందంట. మొత్తానికైతే ఉప ఎన్నికలు తథ్యం అని చెప్పడం జరుగుతుంది. ఉప ఎన్నికలు వస్తాయి, ఎప్పుడైనా ఏ క్షణంలోనైనా రావచ్చు, తక్షణమే అందరూ రెడీగా ఉండాలని కూడా మొత్తానికైతే <clears throat> చెప్పడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఉప ఎన్నిక కూడా రాబోతుంది. దానికి సంబంధించి కూడా మొత్తానికైతే పోటీలో చాలామంది కూడా లైన్లో ఉన్నారు. ఇకపోతే 1-2 చోట్ల బైపోల్స్ తప్పనిసరిగా వస్తాయని చెప్తా ఉన్నారు. ఎందుకంటే 1-2 ఎవరైనా కావచ్చు, ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడితే ఆ అనర్హత వేటు పడ్డ చోటు తప్పకుండా ఉప ఎన్నికలు వస్తాయని కూడా రేవంత్ రెడ్డి భావన మొత్తానికైతే. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచన చేస్తూ ఉన్నాడు, ఉప ఎన్నికలు వస్తే ఏ రకంగా ముందుకెళ్ళాలని. మిగిలిన వారికి ప్రమాదం లేదు, ఫిరాయింపు ఎమ్మెల్యేలతో రేవంత్ ఏమున్నా ఇద్దరు ముగ్గురికి మాత్రమే అనర్హత వేటు, ఇద్దరు ముగ్గురు పైన అనర్హత వేటు వేసే అవకాశం ఉంటుంది. ఇక మిగిలిన వాళ్ళకు ఎలాంటి ప్రమాదం లేదు, వాళ్ళు స్వేచ్ఛగా యథేచ్ఛగా కొనసాగొచ్చు అన్నట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. విభేదాలను పరిష్కరించే బాధ్యత పీసీసీ చీఫ్కు అప్పగించిన రేవంత్. ఇక సీఎం డిప్యూటీ సీఎంల భేటీలో పని లేదు. ఇక మొత్తానికి పాతరా లేదన్న ఎమ్మెల్యేలు. ఇకపోతే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొంది పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలలో ఒకరిద్దరిపైన అనర్హత వేటు తప్పకపోవచ్చని కూడా ఆయా నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వచ్చినా ఎదుర్కొనేందుకు మానసికంగా సిద్ధమై ఉండాలని కూడా ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించినట్టు ఇక తెలిసింది. అనర్హత వేటు పడిన ఎమ్మెల్యేలకు పార్టీ టికెట్ ఇచ్చి ఇక గెలిపించుకుంటామని కూడా హామీ ఇచ్చినట్టు సమాచారం. పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలలో 9 మంది ఆదివారం సాయంత్రం జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో మొత్తానికైతే రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. ఇక PCC chief Mahesh Kumar Goud, deputy CM Bhatti Vikramarka, మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా మొత్తానికి ఈ భేటీకి హాజరయ్యారు. ఇక స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఈ భేటీకి గర్హాజరైనట్టు కూడా తెలిసింది. ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేలకు శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఇటీవల నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఇక విచారణకు హాజరైన హాజరై ఇక వివరణ కూడా ఇవ్వాలని తెలపడం జరిగింది. ఇకపోతే బీసీ వాటాకు టాటా, ఇక బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడానికి ఏదైతే మొత్తానికైతే అన్ని పార్టీలు మద్దతు ఇవ్వడం జరిగిందో ఆ విషయం మీద మొత్తానికి టాటా అంటే బాయ్ బాయ్ చెప్పడం జరుగుతుందట. ఇక జీవో ద్వారానే 42% కోటా 14 లోపు ఉత్తర్వులు. 15న కామారెడ్డిలో రాహుల్ గాంధీతో బీసీల సభ, చట్టబద్ధంగా ఇస్తామంటూ ఇన్నాళ్ళు మభ్యపెట్టి ఇప్పుడు చెల్లని జీవోతో హంగామా. ఇక ఎవరు కోర్టుకెళ్ళినా ఇక ఉత్తర్వుల కొట్టివేత ఖాయం. ఇక ఇది తెలిసే మోసగించేందుకు సర్కార్ మొత్తానికైతే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇక బీసీలకు 42% రిజర్వేషన్ అనేది ఏదైతే ఉందో అది సాధ్యం కాదని మొత్తానికి తెలుసు. సాధ్యం కాదని తెలిసి కూడా ప్రజల్ని తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేసిండ్రు ఇవాళ కాంగ్రెస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలైనా, ఇకపోతే అటు రాహుల్ గాంధీ అయినా. ఇక అందులో పేర్కొన్నారు, వీరిలో ఒకరిద్దరు మాత్రమే వివరణ ఇచ్చినట్టు తెలిసింది. ఇక మిగతా ఎమ్మెల్యేలు నోటీసులపై ఇప్పటి వరకు వివరణ ఇవ్వలేదని సమాచారం. దీంతో సీఎం వారితో సమావేశం కావడం గమనార్హం. ఇక పని లేదు, పతారా లేదు. ఇకపోతే భేటీ సందర్భంగా ఫిరాయింపు ఎమ్మెల్యేలు మాట్లాడుతూ నమ్మి వచ్చిన తమను కూడా నట్టేట ముంచవద్దని ఇక సీఎంను వేడుకున్నట్టు కూడా తెలిసింది. స్పీకర్ నోటీసులు ఇక తమను ఇరికించేలా ఉన్నాయని కూడా ఆవేదన వ్యక్తం చేసినట్టు కూడా సమాచారం. నియోజకవర్గంలో గొడవలు, నేతల మధ్య కూడా విభేదాలను వారు రేవంత్ దృష్టికి తీసుకెళ్లినట్టు కూడా తెలిసింది. అంతేకాదు ఇక తమకు పని లేదు, ఇక పతారా లేదని కూడా మొత్తానికి ఎందుకొచ్చామో అర్థం కావడం లేదని కూడా సీఎం ముందు మొత్తానికి తలపట్టుకున్నట్టు కూడా సమాచారం. పోతే పార్టీ మారి వచ్చిన తమను కాంగ్రెస్ పాత కార్యకర్తలు, నేతలు కూడా ఇంకా శత్రువులుగానే చూస్తున్నారని వాపోయారట. ఇక బాన్సువాడలో ఏనుగు రవీందర్ రెడ్డి, ఇక బాలరాజు వర్గాలు కూడా తనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయని పోచారం శ్రీనివాస్ రెడ్డి సీఎం దృష్టికి తీసుకెళ్లినట్టు కూడా తెలిసింది. ఇక గద్వాలలో మొత్తానికి సరితా యాదవ్ ఇక అడుగడుగున తమను ఇబ్బంది పెడుతున్నారని కూడా ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పార్టీ నేతలకు ఫిర్యాదు చేసినట్టు కూడా తెలిసింది. ఇక ప్రతి నియోజకవర్గంలోనూ ఇదే పరిస్థితి ఉందని కూడా పోలీసు ఇక బదిలీలు మొత్తానికి అధికారుల ఇక బదిలీలు కూడా అన్ని నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఇక చేపట్టినట్టే జరుగుతున్నాయని కూడా అధికారులు తమను మొత్తానికి లెక్క చేయడం లేదని కూడా ఆవేదన వ్యక్తం చేసినట్టు సమాచారం. నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి పనులు జరగలేదని, ఇక యూరియా కొరత రైతులను తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నదని కూడా మహిళలు 2500 ఇచ్చే ఇందిరమ్మ అభయహస్తం కోసం కూడా ఎదురు చూస్తున్నారని, ఇక ఎకరపు ఏకరవు పెట్టినట్టు తెలిసింది. ఇకపోతే ఇలాంటి సమయంలో ఉప ఎన్నికలకు కూడా వెళ్తే ఒక్క సీటు కూడా గెలిచే అవకాశం లేదని కూడా ఆవేదన వ్యక్తం చేసినట్టు మొత్తానికి సమాచారం. ఇక ఆ ఇద్దరు పేర్లు బయట పెట్టిన సీఎం, ఫిరాయింపు ఎమ్మెల్యేల ఫిర్యాదులపై స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి ఇక నేతల మధ్య విభేదాల పరిష్కారానికి హామీ ఇచ్చినట్టు కూడా తెలిసింది. పరిష్కార బాధ్యతను కూడా పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు అప్పగిస్తామని కూడా చెప్పినట్టు సమాచారం. స్పీకర్ నోటీసులకు సమాధానం ఇచ్చేందుకు 1-2 రోజుల్లో న్యాయ నిపుణులను కూడా ఏర్పాటు చేస్తామని, ఎమ్మెల్యేల నోటీసులకు వారే సమాధానాలు రాస్తారని కూడా చెప్పినట్టు తెలిసింది. ఇక అలాగే 10 మంది ఎమ్మెల్యేల్లో ఒకరిద్దరు ఉప ఎన్నికలు ఎదుర్కొనే అవకాశం ఉందని కూడా సూచన ప్రాయంగా చెప్పినట్టు తెలిసింది. ఇక వారి పేర్లను కూడా ఆయన బహిర్గతం చేసినట్టు సమాచారం. మిగతా 8 మందికి ప్రభుత్వం తరపున ఆయన హామీ ఇచ్చినట్టు కూడా తెలిసింది. అనర్హత వేటుపడిన వారికి మొత్తానికి పార్టీ బీఫారాలు కూడా ఇచ్చి గెలిపించుకుంటామని, వారి మంచి చెడ్డలు కూడా అన్ని పార్టీ చూసుకుంటుందని కూడా రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినట్టు కూడా సమాచారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆ స్థానాల్లో ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే అందులో ఇద్దరు ముగ్గురు మాత్రమే ఇద్దరు ముగ్గురు పైన మాత్రమే అనర్హత వేటు ఉంటుంది. ఆ ఇద్దరు ముగ్గురికి కూడా మేము పార్టీ టికెట్ ఇచ్చేసి వాళ్ళని కాపాడుకుంటాం, వాళ్ళ కోసం పనిచేస్తామని చెప్తా ఉన్నారు రేవంత్ రెడ్డి. ఒక విషయం ఏంటంటే ఇలా రాష్ట్రంలో ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితిలో లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితిలో లేరు. ఇక ఓట్లు పడేటువంటి అవకాశం కూడా లేదు. కానీ ఈ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఇది అది అనుకుంటా రేవంత్ రెడ్డి కాలయాపన చేయడమే తప్ప మరొకటి లేదు.